హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వం నుంచి ఉద్యోగులకు, పెన్షనర్లకు రావాల్సిన 18 నెలల డిఏ పెండింగ్ బకాయిలపై తాజా సమాచారం అండి. అసలు అవి వస్తాయా లేదా, మాఫీ చేశారా, రావా, క్లారిటీ ఏంటి అనే దానికోసం ఈ వీడియో చేయడం జరిగింది. సో వీడియో చూస్తున్న వారైతే ఎక్కడైనా స్కిప్ చేయకుండా వీడియోని ఎండ్ వరకు చూడండి, అప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా వీడియోకి ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక డిఏపై అప్డేట్ అండి. సో ఉద్యోగులకు 18 నెలల డిఏ బకాయిలు అయితే ప్రభుత్వం పెట్టేసింది. దీని గురించి పార్లమెంట్లో కీలక ప్రకటన కూడా రావడం జరిగింది. ఇక మహమ్మారి సమయంలో నిలిచిపోయిన 18 నెలలకు సంబంధించి డిఏ బకాయిల కోసం ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, మనకు తెలిసిందే అండి, కేంద్ర ప్రభుత్వం కనుక ఈ 18 డిఏలను విడుదల చేసినట్లయితే తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలు కూడా విడుదల చేస్తాయి. కాబట్టి కేంద్రంలో అయితే ఎప్పటి నుంచో కొనసాగుతూనే ఉన్నాయండి ఈ 18 డిఏల గురించి. సో కాబట్టి ఒక కొలీగ్ వచ్చిందంటే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇచ్చి తీరాల్సిందే అనమాట. సో కాబట్టి ఇదే రిఫ్లెక్ట్ అవుతుంది, రాష్ట్ర ప్రభుత్వాలకి కూడా ఇదే అయితే రిఫ్లెక్ట్ అవుతుంది. కాబట్టి సో ఈ విషయంపై ఇప్పటికే ఉద్యోగ సంఘాలు కేంద్ర ప్రభుత్వానికి పలుమార్లు వినతి పత్రాలను కూడా పంపించారు. ఇప్పుడు పార్లమెంట్లోనూ ఈ అంశం అయితే చర్చకు వచ్చింది. ఈ క్రమంలో కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన అయితే చేసిందండి. ఆ ప్రకటన వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాము. సో కరోనా మహమ్మారి విజృంభించిన సమయంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ అయితే కేంద్రం నిలిపివేసింది. 18 నెలలకు సంబంధించిన ఈ డిఏ డిఆర్ బకాయిలు రావాల్సి ఉంది ఉద్యోగులకు. వీటి కోసం ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్స్, అన్ని రాష్ట్రాల వారు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక బకాయిలపై పార్లమెంట్లో వర్షాకాలం సమావేశంలో చర్చకు వచ్చింది. పార్లమెంట్ సభ్యుల్లో ఇద్దరు డిఏపై అయితే కేంద్రాన్ని ప్రశ్నించడం జరిగింది. సో ఇక్కడ అడిగిన ప్రశ్నలకు కేంద్ర ఆర్థిక శాఖ ఈ విధంగా సమాధానం ఇచ్చింది. ఏమని సమాధానం ఇచ్చిందంటే, ఇప్పుడు ఈ వైరస్ ఏదైతే ఉందో విజృంభించిన సమయంలో ఈ 18 నెలలకు సంబంధించి నిలిపివేశాము డిఏడిఆర్ బకాయిలు. ఎందుకంటే ఈ అంశంపై కేంద్రం ఎలాంటి నిర్ణయం తీసుకుంది, ఎందుకోసం ఇవ్వటం లేదు అనే కారణాన్ని అయితే వెల్లడించారు.
వెల్లడించాలని అయితే ప్రశ్నించారనమాట. సో కాబట్టి ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలో ఉద్యోగులకు డిఆర్ఎస్ అలవెన్స్లు నిలిపివేయడం ఏంటి అని కూడా ప్రశ్నించారు. 2024లో ఇప్పటి వరకు అందిన వినతులు, ఫిర్యాదులు వివరాలు వెల్లడించాలని, వాటిపై నిర్ణయం తీసుకున్నారో లేదో సభకు తెలియజేయాలని అయితే కోరారు. సో మొత్తానికైతే అసలు విషయం ఏంటి అనే దానికోసం అయితే క్వశ్చన్ చేయడం జరిగింది. సో ఈ మేరకు రాతపూర్వకంగా అయితే సమాధానం ఇచ్చారు ఆర్థిక శాఖ మంత్రి పంకజ్ చౌదరి గారు. అది ఏమంటే 2020 జనవరి 1 జనవరి మనకు తెలిసిందండి డిఏడిఆర్ బకాయిలు, డిఏడిఆర్ సంబంధించి మనకు ఎవ్రీ ఇయరు జనవరిలో అలాగే జూన్ నెలల్లో, జూలై నెలలో అయితే పెరుగుతూ ఉంటాయన్నమాట. ప్రతి సంవత్సరానికి 2 సార్లు అయితే 6 నెలలకు ఒకసారి డిఏడిఆర్లు అప్డేట్ చేస్తూ ఉంటారు, పెంచుతూ ఉంటారు. సో కాబట్టి 2020 సంబంధించిన జనవరి, జూలై, అలాగే 2021 సంబంధించిన జనవరి, మొత్తంగా 3 డిఏలు రావాల్సింది. సో వెరసి 3 6 నెలలు అంటే 6 నెలలకు ఒక్కొక్క డిఏడిఆర్, ఆ విధంగా 6 × 3 18, 18 డిఏడిఆర్లు అయితే బకాయి పెట్టింది. సో ఈ తేదీల్లో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు చెల్లించాల్సిన 3 విడతలకు సంబంధించిన డిఆర్ఎస్ అలవెన్స్ అలాగే డిఆర్ఎస్ రిలీఫ్ స్తంభింపజేయాలనే నిర్ణయం ఎక్కడి నుంచి వచ్చిందంటే కోవిడ్-19 నేపథ్యంలో తీసుకోవాల్సి అయితే వచ్చింది అని చెప్తున్నారు. తద్వారా ప్రభుత్వ ఆర్థిక వ్యవహారాలపై ఒత్తిడి తగ్గుతుంది అని భావించే ఇవ్వలేదు అని అయితే చెప్తున్నారు. సో అప్పుడు సంక్షోభం సమయంలో డబ్బులు లేదన్నమాట, ఖజానాలో నో మనీ. సో కాబట్టి ఉద్యోగులకు ఇవ్వాల్సిన ఈ 3 విడతల డిఏడిఆర్లు అయితే ఆపేశారు. కేంద్రం ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. 2024లో ఇప్పటి వరకు National Council of Joint Consultative Machinery సహా ప్రభుత్వ ఉద్యోగుల సంఘాల నుంచి వినతులు అయితే వచ్చాయి. సో మీరు ఏ దానికైనా వాడి ఉండొచ్చు, ఇప్పుడు బాగానే ఉన్నాయి కదా పరిస్థితులు, అంతా చక్కదిద్దుకున్నాయి కదా. సో మరి ఆ 18 నెలలకు సంబంధించి 3 విడతల డిఎల్ను మాకు వెంటనే రిలీజ్ చేయాలి. అప్పుడు మీరు వాడుకున్నారు, ఓకే మా డబ్బులు, కానీ మా డబ్బులు మాకు తిరిగి ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పి National Council of Joint Consultant Machinery సహా ప్రభుత్వ ఉద్యోగ సంఘాల నుంచి అయితే కేంద్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. సో 2020లో మహమ్మారి కారణంగా ఏర్పడిన ప్రతికూల ఆర్థిక ప్రభావం, ప్రభుత్వం తీసుకున్న సంక్షేమ చర్యల ఫైనాన్సింగ్ కారణంగా అయితే ప్రభుత్వంపై ఒత్తిడి పెరిగింది. సో ఫైనాన్షియల్గా ప్రభుత్వం అప్పుడు ఒత్తిడి పెరగడం వల్ల ఇవ్వలేకపోయామని చెప్పింది. సో, ఈ కారణంగానే DA/DR బకాయిలు అయితే చెల్లించడం లేదు అని అప్పట్లో తెలియజేశారు. ఇక ఆచరణీయంగా పరిగణించలేదు అని కేంద్ర మంత్రి పంకజ్ చౌదరి అయితే తెలిపారనమాట. ఓకే అండి. మీరు అప్పుడు ఆర్థిక ఫైనాన్షియల్ సంక్షోభాల వల్ల అయితే ఇవ్వలేదు. ఓకే. కానీ ఇప్పుడు అదంతా అయిపోయింది. సో, ఇప్పుడు మొత్తం ఇప్పుడు బాగానే ఉన్నాయి పరిస్థితులు కాబట్టి మా బకాయిలు మాకు ఇచ్చేయండి అని అయితే ఉద్యోగులు కోరుతూ ఉన్నారు. ఇక ఈ 3 విడతలుగా విడుదల చేయాల్సి ఉందండి. సో, ఈ DA/DR బకాయిల విలువ మొత్తం ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే 34,402 కోట్లు. సో, 34,400 కోట్లు అయితే అప్పట్లో వాడేశారనమాట. ఈ మేరకు బకాయిలు అయితే ప్రభుత్వం పెట్టేసింది. మనకు ప్రభుత్వమే ఈ విధంగా చెప్తుంది. దగ్గర దగ్గర 35,000 కోట్ల రూపాయలు ఈ 3 విడతలకు సంబంధించి బకాయిలు పెట్టేశాము. మేము అప్పుడు కరోనా సమయంలో వాడుకున్నామని చెప్పేసి ప్రభుత్వ వర్గాలు అయితే తెలిపాయి. ఈ ఫండును ప్రభుత్వం కోవిడ్-19తో ఏర్పడిన ఆర్థిక ఇబ్బందుల కోసం వినియోగించినట్లు అయితే ప్రభుత్వం తరపున తెలియజేశారు. మరోవైపు కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ మూడవసారి అధికారంలోకి వచ్చిన క్రమంలో తమకు DA బకాయిలను విడుదల చేస్తారని ఉద్యోగులు ఎంతగానో భావించారు. అలాగే మొన్న పూర్తి స్థాయి బడ్జెట్లో కూడా మనకైతే ఈ ప్రకటన ఉంటుందని అయితే అందరూ వేచి చూశారు. కానీ లేదు. ఈ క్రమంలోనే ఎన్సీజీఎం ఆధ్వర్యంలో 14 డిమాండ్లతో కేంద్రానికి రిప్రజెంటేషన్ ఇచ్చారు. అయినప్పటికీ ప్రభుత్వం నుంచి ఎలాంటి సానుకూల ప్రకటన అయితే ఇప్పటి వరకు రాలేదు. సో, అంటే దీన్ని బట్టి మనకు ఇప్పట్లో అయితే ఈ 35,000 కోట్ల రూపాయలు ఏవైతే ఉన్నాయో 35K crore ఇవైతే ఇప్పట్లో వచ్చే అవకాశం లేదండి. సో, ప్రభుత్వం నుంచి సానుకూల ప్రకటన వచ్చేంత వరకు వేచి చూడవలసిందే. సో, అప్పటి వరకు ఉద్యోగ సంఘాలు కోరుతూనే ఉంటాయి, వినతి పత్రాలు అందిస్తూనే ఉంటారు. సో, ఇది ఫ్రెండ్స్ ఇప్పటి వరకు ఉన్న తాజా సమాచారము. సో, కేంద్రం వన్స్ ప్రకటించిందంటే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ మేరకు వేల కోట్లలోనే బకాయిలు అయితే పడింది. సో, కాబట్టి అవి కూడా మనకైతే త్వరలో వచ్చే అవకాశం అయితే ఉంటుందని భావిద్దాం. Thank you for watching this video.